బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తన భర్త తనకి కావాలంటూ మిస్స్ వైజాగ్ ఆందోళన. విడాకులు ఇవ్వకుండా మరో స్త్రీని పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్న భర్తను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న నక్షత్ర. మిస్స్ వైజాగ్ నక్షత్ర ఎంట్రీతో షాక్ అయిన భర్త తేజ. మరో స్త్రీతో రూమ్ లో ఉండగా పట్టుకున్న మిస్స్ వైజాగ్ నక్షత్ర. రెండు వేల పదిహేడులో తేజాని ప్రేమించి పెళ్లి చేసుకున్న నక్షత్ర ఇద్దరికి రెండు వేల పదమూడులో ఓ సినిమా షూటింగ్ లో పరిచయం. మాజీ మిస్స్ వైజాగ్ నక్షత్ర. నా భర్త తేజ పబ్జీలో అమ్మాయిలని ట్రాప్ చేస్తాడు. రోజుకొక వర్జిన్ నాకు కావాలంటూ నన్ను వేధిస్తున్నాడు. ఇక్కడ వేరే అమ్మాయితో నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను. రెండు వేల పదిహేడులో మాకు పెళ్ళైంది. నేవల్ డాక్ యార్డులో సస్పెండ్ అయ్యాడు. వాళ్ళు నా మీద తప్పుడు కేసులు పెట్టారు. కేసు కోర్టులో ఉంది. అది నా ఆఫీస్, ఇల్లు కాదు. ఇది సినిమా ఆఫీస్. అమ్మాయి సినిమా ఆడిషన్ కి వచ్చింది.
నా భర్త నాకు పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడు. నా పాప జీవితం కూడా నాశనం చేశాడు.
కండక్ట్ చేశారు.
అతను ఏమన్నా చేయండి, నా ఫోన్ నేను చేస్తాను.
కూలింగ్ వాటర్ లేదట్రా?
నేనేం
పోలీస్ స్టేషన్కి వచ్చారు.
దీంట్లో నుంచి తెచ్చుకున్నాం. అసలు విషయం చెప్పండి, నాకు విషయం తెలియదు.
విషయం లేదు, నేను
చెప్తున్నాను సార్.
ఆ రూమ్ లో ఉన్నాడండి.
మాట్లాడేస్తాను.
నేను ఆ రూమ్ లో తను పెళ్లి చేసుకుని ఉన్నాడంటే ఇక్కడ అందరికి పెళ్ళయింది, నాకు పెళ్ళని చెప్పుకుంటున్నాడంట.
ఓకే,
నేను వైఫ్ సార్, నా పాప సార్.
మేము విడిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుందండి
నేను అత్తను అమ్మని అవుతాను.
డైవర్స్ ఏం తీసుకున్నారా?
ఆల్రెడీ. లేదు, కోర్టులో ఉందండి ఆల్రెడీ.
కోర్టులో ఉంది.
డైవర్స్ మేము
నాకు
డైవర్స్ మేము డైవర్స్ కూడా నేను
వేయలేదండి.
నాకు ఇంకా నాకు ఇంకా
ఇంకా వేయలేదు సార్.
వచ్చి చంపేస్తున్నాడండి, రోజు కొట్టి చంపేస్తున్నాడని.
మ్యారేజ్ నాకు ఇలా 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 ఇలానే చూడండి,
రోజు ఒక అమ్మాయి వచ్చింది కావాలంటే వాడికి.
నాకు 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 మ్యారేజ్ అయింది
ఆల్రెడీ కోర్టులో పిల్లలు కట్నం తీసుకోకుండా
సార్.
మోక్షితండి, త్రిపురాణ మోక్ష అండి, త్రిపురాణ వెంకట సాయి మోక్ష.
కట్నం తీసుకున్నారని, డొమెస్టిక్ వైలెన్స్ చేశారని, అది ఇది అని చెప్పి తప్పుడు కేసులు నాలుగు ఐదు పెట్టారు. ఆల్రెడీ కోర్టులో ఉంది. ఇప్పుడు ఎనిమిది ఆరు ఏడు వాయిదాలు, ఎనిమిది వాయిదాలు అయినాయి.
కోర్టులో ఉంది మ్యాటర్, కోర్టులో ఉంది. ఫోర్ ఇయర్స్ నుంచి మీరు విడిగా ఉన్నారు.
ఫోర్ కాదు సార్, టూ థౌజండ్ ట్వంటీ వన్
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మార్చి అంటే ఇప్పుడు నాలుగేళ్ళు అయిందండి.
ఇరవై ఒకటి.
This is the office అండి. This is the office.
okay, మీ మీ మీ- మీ పేరు మీ పేరేంటి?
Office ఏంటి ఏంటి పర్పస్ ఆఫ్ ఏంటి? ఏ వర్క్ ఏ వర్క్ ఏ వర్క్ పర్పస్ ఇక్కడ ఉంటున్నారు?
మీరు ఏ పర్పస్ లో ఈ ఆఫీస్ రావడం జరిగింది?
This is the office. First అది తెలుసుకోవాలి.
okay, మీ మీరు ఏ మీ-
Excuse me, you have to you have to give reply to media
మీరు మీరు- మీరు ఏ పర్
పోలీస్
ఖచ్చితంగా.
మీరు మీరు ఏ పర్పస్
పోలీస్ మాట్లాడిన తర్వాత నేను
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంది
ఓకే,
మాట్లాడతాను.
అంటున్నారంట, ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది
అలాంటి ఏం లేదండి.
ఆ, మీరు ఏ పర్పస్ లో ఇక్కడ రావడం జరిగింది చెప్పండి.
చెప్పండి మీరు. ఆ అమ్మాయి, ఒక అమ్మాయి బాధితురాలు, తను వచ్చి మీడియా ముందు వాపోతుంది కదా, మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది,
మూవ్ అవనివ్వండి.
మీరు ఏ మీరు
ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ మాట్లాడడానికి నాకు అనుమతి ఇచ్చాక నేను మాట్లాడతాను.
ఖచ్చితంగా చెప్పాలి మీరు.
ఆల్రెడీ మాట్లాడాను.
ఓకే ఓకే, వన్ సెకండ్, వన్ సెకండ్.
ఫస్ట్ మీరు మీడియాకి కూడా మీడియా కూడా don't give don't give don't give.
ఏం లేదు, మీరు మీరు ఏ- ఏ పర్పస్ లో మీరు ఇక్కడ వచ్చారు? మీరు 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 ఏ పర్పస్ లో ఇక్కడికి వచ్చారో చెప్పండి జస్ట్.
ఒక నిమిషం చెప్పండి, మీరు మాట్లాడాల్సిందే.
సైడ్ ల్యాండ్ సైడ్ ల్యాండ్
కిందకెళ్ళి కూడా మాట్లాడు.
జరుగుతోంది, బ్లాక్ మెయిల్ చేస్తుంది వైఫ్ అంటున్నారు మీరు.
పోలీస్ మాట్లాడడం కాదండి.
కాదు, ఆ పక్కన పడుకున్నావు కదా, సమాధానం చెప్పమ్మా.
ఎవరైతే ఆరోపణలు
పడుకోమంటే నెల కింద పడుకోమని.
అసలు ఈ అపార్ట్మెంట్ రావడానికి ఎందుకు జరిగింది చెప్పండి.
He's my colleague and he's my friend అండి. He's my colleague he's my colleague and friend.
మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తున్నారు, మీరు పెళ్లి చేసుకున్నారు అని చెప్తోంది.
లేరండి, అవన్నీ అవన్నీ ఫాల్స్ అండి.
ఫాల్స్.
ఓకే, సరే సరే.
ఎప్పటి నుంచి మీ
ఇప్పుడు
కార్ కీస్ దాచేశారు.
ఇద్దరికి పరిచయం? ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం? ఇక్కడ ఏ పర్పస్ లో ఉన్నారు?
అమ్మ, ఒక్క నిమిషం.
మీ పేరమ్మా, మీ పేరమ్మా, పేరు చెప్పండి చాలు.
మీ మీ పేరు చెప్పండి.
పేరు చెప్పండి, పేరు చెప్పండి,
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పొచ్చు.
పేరు చెప్పండి,
You can say your name.
పోలీస్తో మాట్లాడిన తర్వాత మాట్లాడతాను.
సరే, మీ పేరేంటో
Yes, fine fine
పేరు చెప్పొచ్చు
చెప్పండి.
fine, leave it.
madam. Madam, you can tell your name.
మీరు ఇప్పుడు అంటే మీరు రెండు స్పందన అవ్వకపోతే నక్షత్ర చెప్పింది నిజం అనుకుంటాం.
నా పేరు సారా అండి.
మీ పేరు సారా. ఇక ఎప్పుడు ఎన్ని ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఈ అపార్ట్మెంట్కి ఎప్పుడు రావడం జరిగింది?
Yes, ఇప్పుడు తేజ్ గారు మీరు చెప్పండి, మీరు ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటో చెప్పండి.
ఆ, చెప్పండి. ఆ, చె- మీరు అది కార్ కీస్ ఏవమ్మా నావి?
మీరు ఇవ్వాల్సిన క్లారిటీ చెప్పండి.
సార్ చూడు వెళ్ళి, ఆ, చెప్పండి.
యా యా ఏంటి అసలు ఎందుకు ఇన్ని ఆరోపణలు చేస్తుంది మీ వైఫ్?
ఆ.
మీ పాపను కూడా తీసుకొచ్చి మీ ఇంటి ముందు ధర్నా చేస్తుందంటే ఏం జరిగింది అసలు?
ఇది ఇల్లు కాదండి, first of all it's office. ఇది ఇల్లు, నా ఇల్లు కాదు, ఇది Cinema office.
ఆఫీస్, ఏ ఆఫీస్ అండి? Cinema office.
ఉమ్.
ఆమె ఎట్లా పరిచయం? ఆమె పేరేంటి?
ఎవరు?
ఇప్పుడు అమ్మాయి ఉంది కదా.
ఆమె ఫ్రెండ్ అండి, కొలీగ్స్ ద్వారా పరిచయం.
ఓకే, సినిమా ఆఫీస్ అంటున్నారు, ఏ పర్పస్ లో ఇక్కడికి రావడం జరిగింది అంటే ఏంటి?
ఉమ్. లేదండి, మాది లాస్ట్ వన్ వీక్ నుంచి మ్యూజిక్ సెట్టింగ్స్ అవుతుంది.
ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ కనిపించలేదు. సినిమా ఆఫీస్ అంటే minimum we have some knowledge అండి.
మీరు చూస్తే వస్తుంది. ఇప్పుడే ఇప్పుడు నేను ఇక్కడే, excuse me, if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను.
Yes,
Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
okay, it's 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 good.
వెళ్ళండి, just go, just go, just go now.
Me banner ఏంటి? బ్యానర్ నేమ్ ఏంటి?
It's my personal movie office and it's not banner. I'm a hero, ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే, ఏ మూవీస్ లో వర్క్ చేశారు?
ఓకే, నాకు మీరు పైకి వెళ్ళి ఫస్ట్ office కాదు అన్నారు, you please go and check whether it is an office or not, first thing.
Please, just information, you have to you have to reply that.
Okay,
Okay, we accepted that. అది మూవీ ఆఫీసే, మీ personal ఆఫీసే.
and ఆఫీస్కి మీరే కాదు, office is completely with C C T V cameras.
Okay
Okay,
అమ్మ మీరు ఆగండి, మేము ఇక్కడ నుంచి రిప్లై తీసుకుంటున్నాం. సరే, మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది?
అదే
ఎందుకు మీ ఇద్దరి మధ్య ఈ gap మెయింటైన్ అవుతోంది?
nine years nine years back marriage అయింది, నైన్ ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ అయింది.
ఓకే, సో పాప కూడా నాకు పుట్టిన పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు పుట్టేస్తారు అన్న ఆడియో మీదా కాదా?
ఆ. గొడవలన్నీ అది ఆ- ఆ- అది నాది కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో, I couldn't able to hear it సరిగ్గా.
మీరు కాదు. okay,
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledges. ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to listen it.
నేను వినిపించిన పోనీ అమ్మాయి మాకు అంటే పోలీసులకి మీడియాకు కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
Okay,
but అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం. బట్ ఇది మీది అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
అదే అదే ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి.
యా యా మీరైతే కాదు అంటున్నారు మీరు ఆ వాయిస్.
That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it from last four years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి, ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్స్ పైన చెప్తున్నారు.
రీసెంట్గా రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government some, they called us for a counselling.
Okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకేమైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా? నేను కలుస్తానని చెప్పాను. అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది, నాకు మూడు కోట్లు ఇస్తే నేను ఆయన వదిలేస్తాను, ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమని, లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను, నేను మీడియాకి వెళ్తాను, అతని పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని enquiry. This is already planned thing.
okay, మీ దగ్గర ఎవిడెన్స్లు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆ అమ్మాయి చాలా ఎవిడెన్స్లు చూపిస్తోంది మాకు.
ఏంటండి ఏం ఎవిడెన్స్? ఏ what evidence you want?
ఇప్పుడు తను ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిన ఎవిడెన్స్.
అది ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి, వాళ్ళు కలపడానికి పిలిచారు. వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమండి, మీరు కోర్టులో చూసుకోండి అని వాళ్ళు పంపించేశారు.
ఓకే, మీ దగ్గర ఆ- అది ఏమైనా ఉన్నాయా ఎవిడెన్స్లు కానీ?
లీగల్గా It's police స్టేషన్లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాట్లాడిన దానికి ఎవిడెన్స్ ఏముంటుందని
me wife మిమ్మల్ని ఉమ్, ఉమ్.
కాదండి, మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారట పోలీస్ డిపార్ట్మెంట్ని,
అంటే మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారు?
ఎవరు
మీరు ఇన్నోసెంట్
దిశ
చెప్పారండి?
అని ఎట్లా ప్రూవ్ చేసుకోగలుగుతారు?
పోలీసుని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారట.
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, can Disha police be influenced? Disha అంటే ఏంటండి?
ఏమో అంటే మీ మీరు చెప్- అంటే మీ పైన అభియోగాలు వచ్చాయండి, మీ పైన అభియోగాలు వచ్చాయి, మీ భార్య చెప్తున్నారు.
దిశ ఏంటండి? అభియోగం అంటే చెప్పేదంతా మరి అది అలా అడగండి.
అభియోగం అంటే ఆరోపణ, ఎలిగేషన్.
ఇన్ఫ్లుయెన్స్ చేశారంట and you're passing a statement, it's not wrong, that is wrong.
అవును, ఇప్పుడు ఆవిడ అంటున్నారు,
మీరు వాళ్ళని అడగండి, మీకు డబ్బులు ఇచ్చారా తేజ, ఇన్ఫ్లుయెన్స్ చేశారా అని అడగండి. సార్ వితౌట్ my notice నన్ను స్టేషన్కి కూడా పిలకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
మీరే చెప్పాలి సమాధానం. ఉమ్,
ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా?
ఉమ్,
నన్ను పోలీస్ స్టేషన్కి కూడా పిల్ల, నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు.
ఉమ్.
నేను నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా మీద డైరెక్ట్గా అరెస్ట్ అని నన్ను పిలిచి చేశారా అని కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అడిగితే ఇది దిశ రూల్ అండి అన్నారు. I don't know దిశ మరి రూల్ ఏంటో.
మీ ఇద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది? ఎందుకంటే మీరు already love marriage, love cum arranged marriage అని నక్షత్ర చెప్తోంది మీ వైఫ్.
జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం, గొడవ పైన పోతూ ఉంటారు కదా, అదే చెప్తున్నాను కదా
అంటే ఒక కారణం ఉంటుంది. ఇంత పెద్ద స్థాయిలో ఇప్పుడు ఒక భర్తను ఎవరు వీధికి వేడ్చడానికి ఎవరు డిసైడ్ అవ్వరు.
మేడం. ఇది
సో that మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీ ఆస్పెక్ట్ లోనే చెప్పండి మీరు చెప్పేది.
ఈ వీధికి ఫోర్ ఇయర్స్ బ్యాక్ విడిపోయామండి.
ఉమ్,
ఫోర్ ఇయర్స్ విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట, ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతన్ని అన్పాపులర్ చేస్తాను, అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది డైరెక్ట్గా దిశ స్టేషన్లో ఏసీపీ ముందు సిఐ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు.
ఉమ్.
ఆ తర్వాత ఉమెన్ ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంతే.
అంటే మీరు మ్యారేజ్కి ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసని, ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే మీ ఇద్దరు కలిసారని చెప్తున్నారు.
ఆమె ఆడిషన్ కాదండి, ఆమె ఆమె నేను పరిచయం అవ్వకముందు మీరు నన్ను మీరు నన్ను అడుగుతున్నారు,
అంటే ఏ, మేడం, ఇదే ప్రణమ్ అని అతను వ్యక్తట ఆ దిశ స్టేషన్ చెప్పించారండి.
నో నో
మాకు న్యాయం
నేను మాట్లాడను.
నో, మీ నుంచే మేము రిప్లై తీసుకుంటున్నాము.
జరగలేదు.
ఉమ్.
ఏదో ఏం అడిగారండి? I'm sorry.
ఇప్పుడు ఆడిషన్స్ కూడా జరిగినప్పుడు
సినిమా గురించి అడిగారు. ఎస్, నేను నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశానండి, రాణి గారి బంగ్లా అని ఫస్ట్ మూవీ, రష్మి హీరోయిన్, ఆ సినిమా చేశాను.
ఉమ్, ఏ మూవీ అండి? నేను ఓకే. ఉమ్, ఉమ్,
నేను ఆవిడ నాకు కనీసం పరిచయం అవ్వకముందు ఆవిడ రెండు సినిమాలు చేశాను. రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలో ఆవిడ యాక్ట్ చేసింది already.
Okay.
She an actress.
Um,
And నేను యాక్ట్రెస్ అవ్వడం కూడా రీజన్ ఆవిడ.
ఉమ్,
నేను నా మాన నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను, she loved me. నాకు జాబ్ లేదు, మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయనన్నారు, they forced us వచ్చారు. నేను ఏదో చిన్న చితక బిజినెస్ చేసుకుంటా ఉండేవాడిని, కష్టపడి రాసుకున్నాను, గవర్నమెంట్ జాబ్ కొట్టాను నేవీలో.
ఓకే.
ఈమె ఫ్యాంటసీస్ వరకు ఈమె నన్ను సినిమాలు, టిక్ టాక్స్ రా చెయ్యు, ఆమె ఆమె ప్రొఫైల్స్ చూడండి మీరే, రోజుకు ఒక నాలుగు డ్యాన్స్ వీడియోలు చేస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏడుస్తున్న ఈమె లాస్ట్ మంత్ దుబాయ్ ఈమెని ఈమె కూతురు దుబాయ్ వెళ్ళి కాంపిటీషన్స్ చేసి వచ్చారు.
ఆమె కూతురు అంటున్నారు, మీ కూతురు కాదా?
మరి మీరు అంటు మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పు.
మేము అలా అడగలేదు కదా.
మరి నా కూతురు అయితే నా పర్మిషన్ ఉండాలి కదండి, when she has to move to Dubai, అది కూడా చిన్న చిన్న బట్టలు వేసుకుని ఒక ర్యాంప్ వాక్ చేయాలంటే ఒక తండ్రిగా పర్మిషన్ అడగాలి కదా.
um, um, ఉమ్, ఉమ్,
When you're asking for the school fees, when you're asking for the maintenance, why shouldn't you give ask my permission?
um.